మీ పేరు అయినా రికార్డ్ అవుతుంది కాబట్టి మీ పేరు నాకు తెలుసుకోవచ్చా? ఓకే, మీరు ఏమైనా సహాయపడతారా సార్? మీరు సార్ వాళ్ళకి చెప్పే వరకంటే, మీరు సార్ వాళ్ళకి చెప్పే వరకంటే తెల్లారుతుంది. ఇప్పుడు నేనే ఫోన్ చేస్తా, నీకు ఎట్లా ఫోన్ చేస్తున్నా ఆ సారు గిట్ట ఫోన్ చేస్తా నేను. మరి నెంబర్ చెప్పండి సార్, నెంబర్ చెప్పడం మీ బాధ్యత కాదా? ఇప్పుడు మేము కచరా వచ్చిన బీరు మరి మేము సీల్ చేసి ఎవరికి అప్ప చెప్పాలి? క్షణాలల్లా ఏ పని కాదు, ఇది తాగిన తర్వాత క్షణాల పోయే ప్రాణం అయితే ఉంది కదా.
ఆయన పని నేనే.
లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
వాడు ఎటైనా పోయి కానీ కొట్టే కానీ చచ్చినోడు వస్తాడు ఇక పోయి.
పిచ్చి.
ఖచ్చితంగా ఏదైనా సార్ మీరు కోపడకండి ప్లీజ్, దయచేసి. ఖచ్చితంగా ఏమన్నా జరుగుతుందంటే జరిగిన తర్వాతనే యాక్షన్ తీసుకుంటారా?
జరగక ముందుకేమన్నా.
నేను గిట్ట రికార్డ్ చేసుకుంటున్నా సార్, అట్లేం లేదు.
మూత గిన లూజ్ ఉంది, మూత గిట్లా అని వెళ్ళింది. ఇదేంద్రా గిట్ల ఉందని నేను షాక్ అయినా, కానీ ఇక మా వాళ్ళు వాళ్ళు తీసేయమని నేను అనుకున్నా.
అవుతున్నారు, thank you sir. నేను ఏం బాధ లేదు. మీ పైన అధికారి ఎవరన్నా ఉంటే ఇవ్వగలుగుతారా? నేను డైరెక్ట్గా తెలంగాణ సార్ ప్రాబ్లం ఉందట కాదు, ఉన్నది సార్. నేను అబద్ధం కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు. కౌంటర్లో ఉన్న వ్యక్తితో మాట్లాడిపిస్తా, మాట్లాడండి మీరు ఫోను
అవి ఒకటే కాదు, నాలుగైదు బీర్లు పాపం అట్లే ఉన్నాయి, అట్లే వచ్చినాయి.
సార్.
ఎంత?
సార్ మీ పైన అధికారి ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫ్రిడ్జ్ వెనక అట్లే ఉన్నాయి అవి. వాళ్ళు ఇంకా చూపెడతారు ఫ్రిడ్జ్ వెనక ఉన్నాయని. ఇవే సేమ్
మెసేజ్ కాదు సార్ నాకు పెట్టండి, ఎందుకంటే మెసేజ్ పెడితే ఏమవుతుంది, నేను ఇంకోవరికి ఫోన్ చేయాలి, మళ్ళీ నీకు ఫోన్ చేయాలి, నువ్వు పెట్టేయాలి, నువ్వు మిస్ కాల్ ఇవ్వాలి, ఇవన్నీ ఇబ్బందులు ఏర్పడతాయి. ఆల్రెడీ వైన్స్లా ఒక 10-15 బీర్లు ఇదే విధంగా కలుషితమై ఉన్నాయి. వాళ్ళు పక్కకు పెట్టినారు. ఈ బీర్ తీసుకొచ్చి ఇస్తే మాకు ఈ బీర్ పక్కకు పెట్టి కొత్త బీర్ ఇస్తున్నారు. కానీ దీనివల్ల వేరే సాధారణ సామాన్య ప్రజలు ఏవైనా కోల్పోతే, తన ప్రాణహానికరం కలుగుతున్నట్టు ఉంటే, ఆల్రెడీ మద్యపానమే ఈ ఆరోగ్యానికి హానికరము. దీనివల్ల మీకు మన ఆరోగ్యాలు ఏమైనా ఖరాబ్ అయితే దీనికి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? సార్ మీరు మా ప్రజల డబ్బు లక్షల లక్షల రూపాయలు తీసు ఒక ఫ్యాక్టరీ నుంచి డెలివరీ అయినప్పుడు డెలివరీ ఎంత అవుతుంది, ఏం కథ, దాని నాణ్యత ఎంత ఉందో తెలుసుకునే బాధ్యత మీకు లేదా?
మరి ఇది తాగాలి ఏం కాదు, నాకేమైనా అయితే ఇది అదే.
ప్రొసీజర్ ప్రకారం ఇది ఎట్లా వచ్చింది నా చేతికి? కొట్టేసినారు. ఇంకో నెంబర్.